Hi hello friends, welcome back to our channel Jyothis Telugillu. This is Jyothi అండి. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీకు మంచి వీడియో అయితే నేను మీ ముందుకు తీసుకొస్తున్నానండి. అలాగే ఇలాంటి వీడియో అసలు యూట్యూబ్లో షేర్ చేశారా లేదా తెలియనే తెలియదండి. సో ఇలాంటి fraud ఎంతమందికి చేశారో కూడా తెలియట్లేదు. సో మనము అది రివ్యూ ఇవ్వడానికి కూడా ఛాన్స్ లేదండి. సో నేను ఒక ఆన్లైన్ షాప్లో చాలా fraud అయితే జరిగిందండి. ఐటమ్ cancel అయ్యి కూడా మనకు fraud అవుతుంది. సో ఈ విధంగా అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అట్లీస్ట్ క్వాలిటీ బాగలేనిది ఏదైనా ఐటమ్ అన్నా వస్తుంది అనుకున్నా, కానీ ఈ విధంగా ఇంత ఘోరంగా fraud చేస్తారని అయితే అస్సలు ఊహించలేదండి. సో లేట్ చేయకుండా ఆ fraud ఏంటో మీకు ఈ చిట్కలో చెప్పేస్తాను. సో లాగింగ్ ఏమి లేదు. ఇలాంటి ఇంపార్టెంట్ వీడియో మీరు కూడా లైక్ చేస్తే ఇంకొందరు తెలుసుకుంటారు, ఇలాంటి frauds జరగకుండా జాగ్రత్త పడతారు. ఈ వీడియో చూసిన వెంటనే మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe my channel friends. So late చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ fraud మనకు మీషో నుండి జరిగిందండి. మీషో నుంచి నేను ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి ఆన్లైన్లో తీసుకుంటున్నానండి. డెకోర్ ఐటమ్స్ కానీ, క్లోత్స్ కానీ, అలాగే జ్యువెలరీ ఐటమ్స్ కానీ, ఇలాంటివి ఏవైనా నేను ఆన్లైన్లో పర్చేసానండి. అలాగే అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ చేశాను. మీషో నుండి ఫస్ట్ టైం అండి. ఒకవేళ క్వాలిటీ బాగలేకపోతే నేను రిటర్న్ చేసేవాళ్ళు, వాళ్ళు ఈజీగా రీఫండ్ కూడా చేసేవాళ్ళు వన్ డేలో. చాలా బాగా జెన్యున్గానే బాగున్నదండి. సో అలాగే ఇప్పుడు ఇటువంటి jewellery మనకు యూట్యూబ్లో ఎవరు షేర్ చేయలేదు అని ఒక స్టోన్ jewellery అండి, డిజైనర్ పీస్. సో ఇలా ఇవైతే ఎవరు మనకు ఆర్డర్ చేసుకున్నట్లు వాటి రివ్యూస్ కానీ యూట్యూబ్లో లేదు. సో మీకోసం నేను ఆ jewellery గురించి ఆర్డర్ చేసేసి యూట్యూబ్లో ఒక రివ్యూ అయితే షేర్ చేద్దామని అనుకున్నాను ఫ్రెండ్స్. కానీ అది కాస్త పప్పులో కాలేసినట్లు అయిపోయింది. jewellery అయితే ఆసంగా ఉంది, మీకు పక్కన పిక్లో యాడ్ చేస్తాను చూడండి. jewellery అయితే డిజైనర్ పీస్ అండి, సూపర్గా ఉంది. ఒకవేళ క్వాలిటీ లేకపోతే రిటర్న్ చేసేయచ్చు. రీసెంట్గా నేను కొన్ని ఐటమ్స్ అవి రీఫండ్ కూడా చేశారు. కానీ ఈ ఐటము కొంచెం కొత్త వెరైటీగా అయితే అయ్యిందండి. వాళ్ళే cancel చేసేసారు. Cancel అయ్యింది కదా పోనీలే అని అనుకున్నాను. ఓకే, నేను ఆర్డర్ చేసిన వన్ వీక్కి cancel అయిపోయింది. Cancel అయ్యింది కదా అని అనుకున్నాను. కాకపోతే cancel అయిన ఫైవ్ డేస్కి సేమ్ అమౌంట్తో సేమ్ jewellery మనకు ఎలా బాక్స్లో వస్తుందో అలానే మనకు ఒక డెలివరీ అయితే వచ్చిందండి. సేమ్ అది కూడా బాక్స్ లాగా ఉంది. నాకు ఈ డెలివరీ వచ్చే ముందుగా కానీ ఎటువంటి మెసేజ్ అయితే రాలేదండి. Cancel అయినట్టుగా ఫైవ్ డేస్ బ్యాక్ మెసేజ్ అయితే వచ్చింది. ఓకే, cancel అయింది అనుకున్నాను. కానీ ఈ డెలివరీ వచ్చినప్పుడు మనకు ఏ ఆన్లైన్ షాపింగ్ అయినా మీషో అయినా డెలివరీ అయిన తర్వాత మనకు మెసేజ్ అయితే వస్తుందండి. కంపల్సరీ మెసేజ్ వస్తుంది. ఆర్డర్ డెలివరీ అవుతుంది, ఈ రోజు అవుతుందో ఎప్పుడైతుందో ఆ టైమింగ్ కూడా చెప్తారు మనకు.
సమ్ టైమ్స్ వాళ్ళు ఓటీపీ కూడా అడుగుతారు, వచ్చిన వాళ్ళు మనం షేర్ చేస్తాము, మనకు ఐటమ్ ఇచ్చేసి వెళ్తారు. వీళ్ళు అలాంటిది ఏది ప్రాసెస్ అనేది లేనే లేదండి. ఎలాంటి ప్రాసెస్ లేకుండా డైరెక్ట్గా వచ్చారంట, ఇచ్చారు. మా నేను ఆ టైంలో లేనండి, ఉండింటే ఒకవేళ ఏమో ఇంకో విధంగా ఏమైనా అయ్యిండేదేమో. నేను ఉండింటే ఆ మెసేజ్ చెక్ చేయడము, నేను ఇది Cancel అయింది కదా అని అనుకుండేదాన్నేమో. కాకపోతే ఆ డెలివరీ వచ్చిన టయానికి నేను ఇంట్లో లేనండి. మా హస్బెండ్ నేనే కదా ఆర్డర్ చేసింది అనేసి దానికి స్కానర్ పెట్టేసి అమౌంట్ అయితే పే చేశాడండి. అమౌంట్ అయితే కొంచెమే, మనకు తక్కువ కాస్టులో heavy jewellery అని నేను థంబ్నైల్ పెట్టి యూట్యూబ్లో షేర్ చేద్దాం అనుకున్నాను. అంటే ఫైవ్ ఎయిటీ వన్ రూపీస్ అండి జ్యువెలరీ కాస్ట్. కానీ డిజైనర్ పీసు సూపర్గా ఉంది. మీరు కూడా వీడియో మీరు ఇక్కడ పక్కన పిక్లో చూసేస్తారు కదా, అలా అంత బాగున్నది కదా అని నేను కేవలం యూట్యూబ్లో రివ్యూ ఇద్దామని ఆర్డర్ చేశానండి. కానీ అట్లీస్ట్ క్వాలిటీ లేదన్నా వస్తుంది అనుకున్నా, కానీ క్వాలిటీ ఉండకపోవచ్చు అని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఈ విధంగా Cancel అయినట్టము మళ్ళీ మనకు పంపిస్తారా అనుకోలే. సరే అది బాక్స్ లాగా ఉందిగా అదని నేను కొరియర్ అతను వచ్చి డెలివరీ ఇచ్చిన ఈవినింగ్ నేను చూశానండి. బాక్స్ ఓపెన్ చేస్తే బాక్స్లో ఏముందో తెలుసా అండి, మిల్తానా ముట్టి పంపారండి. అదేనండి ఫేస్కి ఫేస్ ప్యాక్ వేసుకుంటాం కదా మిల్తానా మిట్టి. సో ముల్తానా మట్టి మిట్టి ఆర్ ఎనీథింగ్. సో అదైతే just hundred grams or two fifty grams ఉంటుందేమో అండి. అది కూడా ఆర్గానిక్ అని పంపారు. సో అది కూడా జెన్యునా కాదా నాకైతే తెలియదు. అయితే five eighty one rupees worth అయితే కాదు. అందులో మనం ఇప్పుడు ఆ ప్యాకింగ్ ఆ ప్యాక్స్ వేసుకోవడం లేదు, యూజ్ చేయడం లేదు. నేనైతే యూజ్ చేయనండి ఫేస్ ప్యాక్లు. సో అలా అది మనకు వాళ్ళు డెలివరీ అయితే చేశారు. నిజంగా షాక్ అయ్యాను. షాక్ అయిన వెంటనే ఏంటి ఇది పంపించారని మీషో వాళ్ళకు కాల్ చేశానండి. కస్టమర్ కేర్ ఉంటుంది కదా, కాల్ చేశాను. కాల్ చేస్తే వాళ్ళు ఆర్డర్ ఐడి చెప్పమన్నారు. ఆర్డర్ ఐడి మనకు పార్సల్ మీద వచ్చిన దాని మీద ఉంటుంది కదండి. ఆర్డర్ ఐడి చెప్పాను. వాళ్ళు ఒకటే మాట అన్నారు, ఈ ఆర్డర్ ఐడి మేము పంపించలేదు, మీషో నుంచి షేర్ పంపించలేదని వాళ్ళైతే చెప్పేశారండి. ఇటు ఈ ఫ్రాడ్కు మాకు సంబంధమే లేదండి, మేము ఈ మీషో నుండి ఇది పంపించలేదు, సారీ మేడం, మీకు ఎటువంటి హెల్ప్ చేయలేమని చెప్పేసి కాల్ పెట్టే కాల్ ఎండ్ అయిపోయిందండి. ఇంకా ఎవరిని అడగాలో ఎలా ప్రొసీడ్ అవ్వాలో నాకైతే అస్సలు తెలియదు. బుర్రకు ఐడియా వచ్చింది, అట్లీస్ట్ దీనికి బ్యాడ్ రివ్యూ ఇవ్వాలి, ఒక నెగిటివ్ రివ్యూ అన్న ఇస్తే అట్లీస్ట్ ఇంకొందరు నాలాగా అసలు ఎవరు ఇలా fraud నుంచి జాగ్రత్త పడతారు అని చెప్పి అట్లీస్ట్ నెగిటివ్ రివ్యూ ఇద్దామని మీషోలోకి వెళ్ళేసి రివ్యూస్ చెక్ చేశానండి. అక్కడ మనకు రివ్యూ ఆప్షన్ కూడా లేదండి. రివ్యూ ఆప్షన్ యాక్చువల్గా మనకి ఏదైనా ఐటమ్ డెలివరీ అయితే రివ్యూ అడుగుతారు కదండి. నేను అలా మీషోలో రివ్యూస్ బాగుంటే బాగుందని ఇచ్చాను, బాగలేకపోతే బాగాలేదని ఇచ్చేసాను.
సో దీనికి అలా బ్యాడ్ రివ్యూ పెడదామని అనుకున్నాను, కానీ ఆ ఆప్షన్ కూడా లేదండి. ఇంకా ఎలా ప్రొసీడ్ అవ్వాలో ఏమి అర్థం కావడం లేదు. సో అప్పుడు అర్థమైంది, ఓ ఇలా నాలాగా చాలామంది ఆర్డర్ చేసింటారు, ఇలా fraud జరిగింటుంది, కానీ వాళ్ళు ఏమీ చేయలేరు, అమౌంట్ రాదు. అలాగే రివ్యూ అన్నా ఇద్దాం అనుకుంటే అక్కడ జీరో రివ్యూస్ ఉంటుందండి. సో ఇలా చాలామందికే జరిగింటుంది. సో నాకు అట్లీస్ట్ నేను యూట్యూబర్ కాబట్టి యూట్యూబ్లన్నా షేర్ చేస్తున్నాను, ఇంకొంతమంది ఎవరన్నా తెలుసుకుంటారు ఇలాంటి ఫ్రాడ్స్ జరుగుతున్నాయి అని. సో అందుకని నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్ అంతా అంటే మీషో వాళ్ళకు కాల్ చేయడము, వాళ్ళకు నేను పిక్స్ పెట్టడము, ఈ ప్రాసెస్లో యాక్చువల్గా నేను two jewellery sets, two designer pieces, step by step three steps ఉండే స్టోన్ jewellery కూడా ఆర్డర్ చేశానండి. అది కూడా ఆటోమేటిక్ cancel అయిపోయిందండి. అంటే ఈ ప్రాసెస్లో అది కూడా cancel చేశారు. సో ఇలాంటి fraud డీలర్స్ కూడా ఉన్నారండి. సో ఇవన్నీ మనము తర్వాత నేను చెక్ చేశానండి. బిఫోర్ అయితే జస్ట్ రేటింగ్స్ లేవు, రేటింగ్స్ లేవు కదా మన ఇద్దాంలే అనుకున్నాను రివ్యూ, కానీ అది అలా జరిగేసింది. అసలు మొత్తానికి వాళ్ళ దగ్గర ఐటమ్సే లేవు. ఎందుకంటే మనము ఒక ఐటము ఆర్డర్ చేసుకున్న తర్వాత ఆ ఆర్డర్ ఆ ఐటమ్కు కింద మనము స్క్రోల్ చేస్తూ ఉంటేగైనా వ్యూ షాప్ అని వస్తుందండి. అక్కడ మనం క్లిక్ చేసి చూస్తే అసలు వాళ్ళకు షాప్లో ఐటమ్స్ ఉన్నాయా లేదా అనేది కూడా మనకు క్లియర్గా తెలిసిపోతుంది. ఇదంతా నేను ఒక స్క్రీన్ రికార్డ్ అయితే చేశానండి, అది కూడా మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. సో ఎలా చూసుకోవాలి, ఆ షాపు ఐటమ్స్ ఉన్నాయా లేదా అని మనకి ఎలా తెలుసుకోవచ్చు అని. ఇదంతా జరిగిన తర్వాత నేను అప్పుడు ఆ వ్యూ షాప్లో చూస్తే అక్కడ no no products in this site అని వచ్చిందండి. అయ్యో బాబు ఇట్లా కూడా చూసుకోవాలా అనిపించింది. సో నాలాగా అస్సలు మీరు ఎవరు ఇలా చేయకండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏ ఆన్లైన్లో అయినా మనం ఐటమ్ బుక్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ రివ్యూస్ చూసుకోవాలండి. రివ్యూస్ చూసుకున్న తర్వాత మనకు ఆ రేటింగ్స్ చూసుకోవాలి. రేటింగ్స్ నుంచి మనము ఐటమ్కు డిస్క్రిప్షన్లో కానీ ఎక్కడైనా వాళ్ళ షాప్ డీటెయిల్స్ అవన్నీ ఉంటాయి, అవి ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసుకోవాలి. అప్పుడు మనము పర్ఫెక్ట్గా ఉన్నట్లు. సో యాక్చువల్గా అయితే నేను చేసుకోను, కాకపోతే యూట్యూబ్లో రివ్యూ ఇద్దామని ఆ jewellery ఫస్ట్ టైం ఆర్డర్ చేశానండి. లేకపోతే చిన్న చిన్న ఐటమ్సే ఆర్డర్ చేస్తాను. అన్నీ three hundred below three hundred వరకు అయితే ఆర్డర్ చేశాను. ఎప్పుడు కూడా ఇంత heavy amount five eighty one ఎప్పుడు చేయలేదు. సో ఇంకొంచెం కేర్ఫుల్గా ఉండాలి మనము. తర్వాత నేను ఇంకా రిమైనింగ్ జ్యువెలర్స్ కూడా చేసే అలా సెర్చ్ చేశానండి. కొన్నిటికైతే షాప్లో ఐటమ్స్ ఉన్నట్లుగా మనకు రివ్యూస్ చూపిస్తున్నారు, టూ లీస్ట్ రివ్యూస్ అని కూడా చూపిస్తున్నారు. అలాంటి వాటి దగ్గర అస్సలు తీసుకోవద్దండి. దట్టు Big items, stone items, stone jewellery ఇలాంటివి అయితే అస్సలు మనము ఆర్డర్ చేసుకోవద్దండి, అవన్నీ ఫ్రాడే అండి. సో ఓన్లీ కొన్ని మనకు యూట్యూబ్లో షేర్ చేసిన రివ్యూస్ను బట్టి ఏవో చిన్న చిన్న ఐటమ్స్ అయితే చేసుకోవచ్చు. ఇంతకుముందు కూడా జ్యువెలరీ హెవీగానే ఫైవ్ హండ్రెడ్లో చేసుకున్నాను, కానీ అట్లీస్ట్ మనకు రెడ్డిష్ ఉండే గోల్డ్ అన్న షే ఐటమ్ వచ్చింది. మన jewellery one gram gold jewellery కన్నా కొంచెము చీప్ క్వాలిటీ వచ్చింది. అలానా వస్తుంది అనుకున్నా కానీ ఇలా మట్టి పంపుతారని అస్సలు ఊహించలేదండి. So be careful friends.
Friends, ఇక్కడ మనము meesho app ఇలా ఓపెన్ చేయంగానే మనకు రైట్ సైడ్ కింద అండి my orders ఉంటుంది కదా, అక్కడి నుంచైనా మనం ఓపెన్ చేసి ఐటమ్ ఏమి ఆర్డర్ చేసుకున్నామో క్లిక్ చేసి చూసుకోవచ్చు. లేదు అంటే మనం ఐటమ్ సెలెక్ట్ చేసుకుంటాం కదా, అదే ఐటము కింద మనము స్క్రోల్ చేస్తూ ఉంటే కన్నా మనకు ఐటమ్ గురించి డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి. ఎప్పుడు డెలివరీ అవుతుంది, దాని తర్వాత డిస్క్రిప్షను, దాని తర్వాత వ్యూ షాప్ అని చూపిస్తుందండి రైట్ సైడు. సో అలా మనము అక్కడ క్లిక్ చేసి చూసుకోవచ్చండి వ్యూ షాపు. దాని పక్కనే రివ్యూస్ కూడా ఉంటుంది. రివ్యూస్ అసలు మనకు జీరో రివ్యూస్ అని ఉంటుందండి, అసలు ఏమీ ఉండదు. ఇక్కడ వ్యూ షాప్లో మనము క్లిక్ చేస్తే యాక్చువల్గా షాప్ ఉంటే షాప్లో ఉన్న ఐటమ్స్ చూపిస్తుంది, లేదు అంటే ఇక్కడ no items no products in this shop అని మనకు ఒక స్క్రీన్ అయితే డిస్ప్లే అవుతుందండి. సో నేను ఆర్డర్ చేసిన ఈ జ్యువెలరీకి అలాగే చూపించింది, అలాగే సెకండ్ జ్యువెలరీ ఆర్డర్ చేశాను కదా దానికి అలాగే చూపించింది ఎంటీ అని. కాకపోతే ఇప్పుడు వేరే జ్యువెలరీ నేను సెలెక్ట్ చేసుకొని స్క్రోల్ చేసి కింద వ్యూ షాపు క్లిక్ చేస్తే మనకు అక్కడ వ్యూ షాపులో వచ్చేసి ఇంకొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి. మేబీ ఇది జెన్యున్ ఉండొచ్చు, కాకపోతే దీనికి కూడా మనకు లెఫ్ట్ సైడ్ మెన్షన్ చేస్తూ ఉంటారు వెరీ టూ రివ్యూస్ అని ఉంటుంది. అంటే ఎవరు తీసుకోలేదు ఈ ప్రోడక్ట్, న్యూ ప్రోడక్ట్ అని మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇది కొంచెం మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఏవైనా ఐటమ్స్ ఏ ఆన్లైన్లో అయినా సరే మనము ఇవి చెక్ చేసుకుంటే సరిపోతుంది. రివ్యూస్ చూసుకోవాలి, రేటింగ్స్ చూసుకోవాలి, అలాగే ఈ ఐటము ఒరిజి మనకు జెన్యునా కాదా అని కూడా ఆ షాపు క్లిక్ చేసి చూస్తే తెలిసిపోతుందండి. అసలు నన్ను అడిగితే ఫస్ట్ యూట్యూబ్లో ఏమైనా రివ్యూస్ ఇస్తే ఆ ఐటమ్స్ ఫాలో అవ్వాలి, లేకపోతే మనకు ఆన్లైన్లోనే రివ్యూస్ ఉంటాయి. Four four point three point at least ఉంటాయి, త్రీ రివ్యూస్ త్రీ రేటింగ్స్ ఇచ్చినవి అన్నా ఉంటాయి. సో అలాంటివి చూసుకోవడం బెటర్ అండి. సో ఇలాంటి వాటివి అన్నీ అసలు ఇలా heavy jewellery అస్సలు ఆర్డర్ చేసుకోవద్దండి. ఈ heavy jewellery అన్నీ ఇలాగే ఉన్నాయి, నో రివ్యూస్, జీరో రివ్యూస్ చూపిస్తుంది. సో heavy jewellery అయితే అందుకే మనకు యూట్యూబ్లో ఎవరు షేర్ చేయలేదు. అట్లీస్ట్ యూట్యూబర్స్ అలా ఎందుకు చేయలేదో నాకు తెలియదు. నేనైతే ఈ fraud అయితే జరిగిందండి, అందుకే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇలాంటి jewellery అస్సలు పర్చేజ్ చేయొద్దండి, ఓకేనా ఫ్రెండ్స్.
ఇప్పుడు సెకండ్ ఐటెం కూడా cancel అయింది కదా, చూడాలి ఇంకొక త్రీ డేస్ తర్వాత వెయిట్ చేసి అది కూడా అలా వస్తుందేమో చూడాలి. అంటే రాంగ్ ప్రోడక్ట్ సెండ్ చేస్తారేమో చూడాలి. ఈసారి అయితే మా వాళ్ళని ఎవరిని పే చేయొద్దని ముందే కొంచెం అలర్ట్గా ఉంటాము. ఈసారి అయితే ఆ కొరియర్ బాయ్ వస్తే కొంచెం అడగాలి ఎవరు ఇది పంపిస్తున్నారని అయితే నేను కనుక్కుంటాను. అలాగే ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోయాను. యాక్చువల్గా meesho app నుంచి మనకు పింక్ డిజైన్లో ఏదో ఒక డిజైన్ లాగా వస్తుందండి. యాక్చువల్గా నా దగ్గర పాతవి కూడా ఏమి లేవు చూపించడానికి. అంటే పైన కవర్ వస్తుంది కదండి మనం కొరియర్ చేసినప్పుడు, అలాంటి కవర్ అయితే రాలేదండి, నార్మల్ కవర్ అయితే వచ్చింది. ఇది ఇలా నార్మల్ కవర్ అయితే పంపించారండి. యాక్చువల్గా మనకు మీషో నుంచి అయితే ఇలాంటి కవర్ కాదండి, కొంచెం పింక్ వైట్ డిజైన్ లాగా ఏదో పీస్ పంపిస్తారు. సో ఆ బాక్స్ ఇదేనండి, సేమ్ జ్యువెలరీ బాక్స్లోనే సెండ్ చేశారు మనకు. Sreeji hundred percent natural Multani mitti powder అని ఇచ్చారు. సో క్వాంటిటీ అయితే ఇంత వచ్చింది. అసలు అది కూడా వాడింది హాఫే ఉందండి, దీంట్లో కూడా ఎక్కువ కూడా లేదు. ఇది కూడా మనకు ఎక్స్పైర్ డేట్ పంపారో ఏమో, ఇది కూడా యూజ్ చేసేదానికి లేదు, నేనైతే పడేస్తున్నాను, యూజ్ చేయను. సో ఇదండి వాళ్ళు పంపించిన <laughs> జ్యువెలరీ బాక్స్లో. సో అస్సలు బ్రిలియంట్ ఐడియా అండి, వాళ్ళు జ్యువెలరీ బాక్స్లోనే సెండ్ చేయాలని ఇచ్చారు. అది కూడా ఇక్కడ బ్రేక్ అయిపోయింది, బాగలేదు, బోల్డ్ బాక్స్ పంపారు. సో ఇలాంటి ఫ్రాడ్స్ జరుగుతాయండి. నాకన్నా ఈ మట్టి పంపారు అట్లీస్ట్. ఇంకా ఏవైనా రాంగ్ ప్రోడక్ట్స్ ఏవైనా పంపొచ్చు, ఎట్నో ఒరిజినల్ మట్టి పంపలేదు. అదైనా పంపితే నేను అట్లీస్ట్ చెట్ల కన్నా యూజ్ చేసుకునేదాన్ని. So be careful friends. So ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొందరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. సో నాలాగా ఇంకొకరు ఇలా ఫ్రాడ్ నుంచి జాగ్రత్త పడతారు, బీ కేర్ఫుల్గా ఉంటారు. సో సో ఆ బాధ్యత మీదేనండి. తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe my channel friends. Thank you for watching my video. Bye bye. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి వీడియోస్, యూస్ఫుల్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Okay friends, bye bye.